ఓకే, అంటే నార్మల్ ఒక రోజు ఆయిల్ తీస్తే కష్టం పడితే ఎంత తీయొచ్చు
మనం ఒక రోజులో ఆల్మోస్ట్ ఒక 15 లీటర్స్ తీయచ్చు.
మీరు?
కొత్త పల్లీలనే కొద్దిగా ఆయిల్ కంటెంట్ ఎక్కువ అనిపిస్తుంది అన్న.
కొత్తపల్లిలో, పాతపల్లిలో అయితే తక్కువ.
పాత పల్లీలు అయితే కొద్దిగా తగ్గిపోతుంది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి కేశంపేట గ్రామము, కేశంపేట మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. ఈరోజు ఈబీఎల్ టాపిక్ వచ్చేసి మనం వెనకాల కనిపిస్తుంది కదా, ఎద్దు గానుగ యూనిట్లో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి శివ అనేటువంటి న్యాచురల్ ఫార్మర్ ఉన్నారు. యువ వయసులోనే 4 ఎకరాల్లో అనేక రకాల పంటలు సాగు చేస్తున్నాడు. దీంతో పాటు తనకున్న నుండి కొద్ది ప్లేసుల్లో ఎద్దు గానుగ కూడా ఏర్పాటు చేసుకొని స్వయంగా వచ్చినటువంటి నూనెని తానే మార్కెటింగ్ చేసుకునే అవకాశం కూడా కల్పించుకుంటున్నాడు. మరి ఎవరైనా సరే కొత్తగా ఎద్దు గానుగ పెట్టుకోవాలనుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, వీళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని రోజుల నుంచి ఎద్దుగానుగ నుంచి నూనె తీయడం జరుగుతుంది, నార్మల్గా మనం రోజు వాడేటువంటి రిఫైన్డ్ ఆయిల్తో పోల్చుకున్నట్టయితే ఎద్దు గానుగ నుంచి వచ్చేటువంటి నూనె యొక్క ప్రాముఖ్యత ఏ విధంగా ఉంటుంది, నార్మల్గా మనం మిషన్ల ద్వారా కూడా నూనె తీస్తాం కానీ దాంతో పోల్చుకుంటే ఎద్దు గానుగకి మధ్య తేడా ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి ఎన్ని పల్లీలు వేస్తే ఎంత నూనె వస్తుంది, ఇలా పూర్తి సమాచారం ఎద్దు గానుగ పైన శివని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శివ.
నమస్తే అన్న.
ఎద్దు గానుగ అనేది మన అందరికి తెలిసిందే, ఇది పురాతన నుంచి వచ్చినటువంటి పద్ధతి ఇది.
అవును
కాకపోతే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇది మళ్ళీ మళ్ళీ ప్రాచుర్యంలోకి వచ్చింది.
అవును
చాలామంది రైతులు పెడుతున్నారు, కొంతమంది బిజినెస్గా కూడా ఏర్పాటు చేస్తారు.
అవును.
ఎందుకు నీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది పెట్టాలని?
ముందు నేను గానుగ పెట్టాలని మైండ్లో ఏం లేకుండా ఎద్దులు కొనుక్కొచ్చిన వ్యవసాయం చేద్దామని.
ఓకే
ఎద్దులు తీసుకొచ్చినప్పుడు వ్యవసాయంలో వాడడం కష్టమైపోయింది.
ఓకే,
3 రోజులు మన ఎద్దులు చేసే పని ఒక గంట సేపట్లో ట్రాక్టర్ చేసేస్తుంది.
అవును,
అలాంటి టైంలో మనం అది కరెక్ట్ కాదని చెప్పేసి ఇంకో ఆప్షన్ చూస్తే గానుగ కనిపించింది.
ఓకే
మనకు ఆయుర్వేదంలో కూడా ఏంటంటే ఆయిల్ని ఒకటేసారి యూజ్ చేయాలి, అండ్ ఆయిల్ కూడా చిక్కగా ఉండాలి, పల్చగా ఉండకూడదు.
ఓకే, పల్చగా ఉంటుంది.
మార్కెట్లో మీరు చూసుకుంటే పల్చగా ఉంటుంది, అసలు కలర్ ఉండదు, స్మెల్ ఉండదు, ఏది ఉండదు. సో ఆ ఆయిలే మన గుండె జబ్బులకు కావచ్చు, మన వాత సంబంధిత రోగాలు అంటాం కదా, కొలెస్ట్రాల్ పెంచడము, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నిటికీ అదే ప్రాధాన్యమని అర్థమైంది.
అవును అవును, కొలెస్ట్రాల్ పెంచుతుండడం. ఓకే,
అది అర్థం చేసుకొని ఈ నూనెను ఫస్ట్ తెచ్చుకొని వాడిన తర్వాత ఓకే ఇది మంచిదే, ఇది జనాలకి అందించాలని చెప్పేసి మనం గానుగ పెట్టేసినాం. దీంతో ఒక నందిని కూడా కాపాడుతున్నాం మనం.
అవును. ఎంత ఈ యూనిట్ మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేశారు?
ఇది స్టార్ట్ చేసి 1 year అయిపోయిందన్న, 1 year నుంచి నడిపిస్తున్నాం.
1 year నుంచి నడిపిస్తారు. ఎంత ప్లేస్లో ఉంది ఇది ఎద్దు గానుగ? ఇది
ఇది 30 by 30 feets అన్న. ఇది షెడ్ లెంత్ వచ్చేసి కరెక్ట్గా 30 by 30.
30 by 30. ఎట్లా ఫస్ట్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని పోల్స్ పడుతుంది?
మనం దీనికి గానుగ షెడ్ వేసుకోవడానికి అరౌండ్ 2.5 lakhs అవుతుంది అన్న.
ఈ 30 x 30 చేసుకోవడానికి 2.5 lakhs.
2.5 lakhs రేకులు మొత్తం ఐరన్ అంతా కలుపుకొని 2.5 lakhs షెడ్.
poles వచ్చేసి పైన రేకులు వచ్చేసి మొత్తం ఒక షెడ్కి మాత్రం 2.5 lakh.
అవును.
ఈ ఎద్దు గానుగ ఇది
గానుగకు వచ్చేసి మనకు ట్రాన్స్పోర్ట్తో కలుపుకొని 1.5 lakhs అయిందన్న.
గానుగతో వచ్చి ఎట్లా ఇందులో కెపాసిటీలు ఉంటాయి గానుగలు?
గానుగతో కలుపుకొని ఒకటే అన్న, ఏదైనా 15 kgs capacity, 13 నుంచి 15 కేజీలు వేసుకోవచ్చు దాంట్లో కెపాసిటీ.
ఒకటే 50 kg కెపాసిటీ అన్నట్టు. మొత్తం ఏంది చెక్క ఏమి వాడతారు ఇది?
మనము దిర్శనము నల్లతుమ్మ వాడతారన్న నార్మల్గా.
ఆహా,
మనం ఇది వచ్చేసి దిర్శనం, ఆదిలాబాద్ నుంచి ఫారెస్ట్ ఏరియా నుంచి వచ్చింది. ఇది
అచ్చా అచ్చా అచ్చా. ఇది మొత్తం ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి ఎంత పడ్డది?
1.5 lakhs.
1.5 lakhs తోటి మొత్తం సెటప్ కానీ ఏమేమి వస్తాయి 1.5 ల్యాక్లా?
1.5 lakhsలో మనకి రోలు, రోకలి, ఇది బొమ్మమాను అంటాము, వీపుమాను అంటాము, ఈ సెటప్ కొంకిమాను, ఇవి ఈ 4 సెటప్ వచ్చేసినాయి మనకి.
ఓకే ఓకే, కొంకిమాను ఇవన్నీ కలిసి. ఓకే, ఫస్ట్ తెచ్చుకున్నప్పుడు ఎట్లా ఇన్స్టాలేషన్ ఎట్లా ఉంటుంది దీని ప్రాసెస్?
ఇది మన పైన ఎంత కనిపిస్తుందో లోపలికి దానికంటే ఎక్కువ ఉంటుంది అన్న. లోపలికి 6 ఫీట్లు ఒక 6 ఫీట్ల గుంత, 6 ఫీట్ల గుంతలో మనకు ఆ చెక్క లోపల కూడా ఉంటుంది.
ఫస్ట్ గుంత 6 ఫీట్లు.
అంతా ఒకటే జాయింట్, పైనుంచి కింద వరకు
ఒకటే జాయింట్, మెయిన్ చెక్క మొత్తం ఒకటే జాయింట్.
ఒకటే జాయింట్.
ఫస్ట్ ఏమైనా సిమెంట్ లాంటిది ఏమన్నా?
లేదన్న, మనం ఇసుక కంకర వేసుకున్నాము. ఇసుక మనకి పురుగు పట్టనీయకుండా చూసుకుంటుంది లోపల, అంతే, ఇంకేమీ లేదు. మనం
ఈ మొత్తం ఇన్స్ట్రుమెంట్లో ఏడన్నా మనకి ఇప్పుడు రౌండ్ మొత్తం చెక్కనే, ఈడ కూడా ఐరన్
అసలు ఐరన్ లేదు, ఏం లేదు, ఓన్లీ చెక్క, మెషిన్ లేదు, జస్ట్ చెక్క మాత్రమే.
చెక్క మాత్రం మనకు వచ్చినప్పుడు మొత్తం స్మూత్ అయ్యే వస్తాం. మళ్ళీ మనం ఏమైనా దాన్ని స్మూత్ చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు
లేదు, మొత్తం అంత సెటప్ వాళ్ళే చేస్తారు. మనం ఒక బయట ఒకటి కలర్ వేసుకుంటాం మనం, అంతే.
బయటంగా మీరు కలర్ వేసుకుంటారు, మీకు నచ్చినట్టు కలర్ వేసుకుని ముగ్గు వేసుకున్నారు అనుకుంటా.
అవును, అంతే అంతే.
ఓకే, ఇప్పుడు మీరు దీనికి అసలు ఫస్ట్ ఎద్దుగానుగా పెట్టినప్పుడు ఒక రోజుకి ఎంత నూనె తీస్తున్నారు మీరు? ఫస్ట్ నుంచి అయినా ఎక్స్పీరియన్స్ అయ్యకపోతే.
ఫస్ట్ నుంచి స్టార్టింగ్లో అయితే నేను నెలకు ఒక 4-5 షిఫ్ట్లు వేస్తాను. నేను జాబ్ చేసుకుంటాను, నా ఫ్రీ టైంలోనే ఆయిల్ తీస్తా.
ఓకే, అంటే నార్మల్ ఒక రోజు ఆయిల్ తీస్తే కష్టం పడితే ఎంత తీయొచ్చు?
మనం ఒక రోజులో ఆల్మోస్ట్ ఒక 15 లీటర్స్ తీయచ్చు, 15.
మీరు హైయెస్ట్ ఎంత తీసారు?
నేను ఒక రోజులో 10 లీటర్లు తీసిన అన్న, 10 లీటర్లు.
హైయెస్ట్ 10 లీటర్లు మీరు తీసారు.
అవును,
ఎంత టైం పడుతుంది ఒక లీటర్ రన్నికి యావరేజ్గా?
ఒక లీటర్ అని కాదు, మనం ఒక షిఫ్ట్ అంటాము. షిఫ్ట్ అంటే 2 గంటల్లో అయిపోతుంది. 13 కేజీల పల్లీలు వేస్తే 5 కేజీల నూనె వస్తుంది మనకి.
అచ్చా, ఒక షిఫ్ట్లో 13 కిలోల పల్లీలు వేయాలి.
అవును, 5 కేజీల నూనె వస్తుంది,
వేస్తే మనకి 5 కేజీల నూనె వస్తుంది. దానికి 2 గంటల సమయం.
2 గంటల సమయం పడుతుంది. అట్లా మనము 3 షిఫ్ట్లు వేయచ్చు రోజులో.
ఓకే, 3 షిఫ్ట్లు వేయచ్చు.
మనకి ఇంకా 6 గంటలకు స్టార్ట్ చేసి పొద్దున్నే 6 గంటలకు ఎండ్ చేసి అంటే 4 షిఫ్ట్లు కూడా వేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఇన్ని షిఫ్ట్లలో ఒకటే ఎద్దుతోటి నడుస్తుందా?
లేదన్న, మనకు ఎద్దు మారుతుంది, ఇంకో ఎద్దు ఉంది ఆడ వండుకుంది. ఈ 2 ఎద్దులు పెట్టుకున్నాం మనం.
ఒక ఎద్దు కెపాసిటీ ఎన్ని షిఫ్ట్లు? నార్మల్ 2 షిఫ్ట్లు తీయొచ్చు అది.
2 షిఫ్ట్లు తీయొచ్చు ఒక రోజులో. ఎంత 4 గంటలు పనిచేస్తుంది, 4 గంటలు 3 గంటలే పనిచేస్తుంది. దాంట్లో ఒక 6 గంటలు రెస్ట్ తీసుకుంటుంది అది. ఆ 2 గంటలలో కూడా 3 గంటలు రోజులో 3 గంటలు పనిచేసి మిగతా సమయము మన దగ్గర ఉన్న దియోని అన్న, కర్ణాటక వికారాబాద్ బార్డర్లో ఉంటుంది ఇది దియోని, దీని పేరు, the breed పేరు.
ఓకే, ఏంది మీరు ఏం ఎద్దు మీరు మనది? అచ్చా, డియోని దీని వెరైటీ పేరు.
ఇంకొకటి మన దగ్గర గిర్రు ఉంది, గిర్రు నడిపిస్తున్నాం అన్న.
గిర్రుంది. ఈ రెండింటితో నడిపిస్తారు. దీనికి జెర్సీలు గిర్సీలు పనికిరావు అనుకుంటా అసలు.
జెర్సీలు మనం వాడమన్నా, వాడొచ్చు, మనం వాడము,
నార్మల్గా అయితే దీనికి ఉన్నంత స్ట్రెంత్ దానికి ఉండదు.
దానికి ఉండదు, ఉండదు, ఖచ్చితంగా ఉండదు.
ఇది 2 షిఫ్ట్లు వేస్తే అది ఒక షిఫ్ట్ వేస్తుండొచ్చు.
అంతే అంతే, దాని సైజుని బట్టి.
ఓకే, ఎట్లా నూనె తీసే పద్ధతి ఎట్లా ఉంటుంది? మనం ఇట్లా ఫస్ట్ ఫస్ట్ పల్లీలు పోసుకోవాలా?
మనం ఫస్ట్ పల్లీలు వేసేస్తామన్న, 13 కేజీలు పల్లీలు జోక్కొచ్చి పల్లీలు పోసి కింద రోల్లో ఒక 200 ml water వేస్తాం, Moisture కోసం.
First water. ఓకే
మనకు తేమ కావాలి కదా కొద్దిగా, తేమ కోసం వేసిన తర్వాత ఒక పప్పులాగా అవుతుంది, పల్లీలంతా పగిలి పప్పు అయిపోతుంది.
ఓకే
పప్పు అయినాక ఇంకొక 700 ml water వేస్తాం. ఆ వాటర్ వేసినాక ఒక 5 minutesకి ఆయిల్ స్టార్ట్ అయిపోతుంది మనకి.
ఓకే. మీరు వాటర్ వేస్తున్నట్టు కొంతమంది డౌట్ వస్తుంది, ఆయిల్లో నూనె కలుస్తుంది అని ఒక డౌట్ వస్తుంది. ఎట్లా అది ప్రాబ్లం ఏం కదా?
అదేం కాదన్న, ఎందుకంటే మనము ఇప్పుడు ఈ నూనె తీసుకొని మామూలుగా నూనెలో ఏ నూనెలైనా ఒక చుక్క నీళ్ళు పడగానే పట్పటని సౌండ్ వస్తుంది.
అవును అవును,
ఈ నూనె తీసుకొని హీట్ చేసి ఏ సౌండ్ రాదు, తేమ కోసం అంతే, మాయిశ్చర్ అంతే అంతే.
అది ఏంటంటే జస్ట్ మీ తేమ కోసం అన్నట్టు, అది క్రష్ కావడానికి కోసం.
ఆ గింజలో ఉన్న నూనె బయటికి రావడానికి అది హెల్ప్ అవుతుంది అంతే. ఇంకోటి దీన్ని సన్లైట్లా బయట ఒక తెల్లని క్లాత్ కప్పేసి బయట పెట్టేస్తాం. అది ఫిల్టర్ కూడా ఆటోమేటిక్గా అవుతుంది, మడ్డంతా కిందికి పోతుంది, పైన అంతా నూనె వస్తుంది. దాన్ని మనం జాలితో ఫిల్టర్ చేసుకుంటాం అంతే. ఫిల్టరేషన్లో కూడా కెమికల్ కానీ ఏదో పెద్ద మిషనరీ కానీ ఏది లేదు, ఊరికి ఒక రోల్ ఉంది, రోకల్ ఉంది, దాంతో నూనె తీస్తాం, సింపుల్.
ఓకే, ఈ ఎద్దు కనుక పనిచేయాలంటే ఎంతమంది మనుషులు ఉండాలి యావరేజ్?
ఇద్దరు మనుషులు ఖచ్చితంగా ఉండాలి,
ఒకరేమో అక్కడ పల్లీల కాడ అక్కడిక్కడ అంటున్నట్టు ఎద్దు నలిస్తే ఇది ఒక ఇద్దరు ఉంటే సరిపోతుంది.
ఇంకొకరు ఎద్దు నల్లిస్తుంటారు అంతే. ఇద్దరు ఉంటే సరిపోతుంది,
ఇప్పుడు మీరు అది దాదాపు మీరు 2 గంటలలో ఒక షిఫ్ట్ అయిపోతుంది అంటారు కదా, ఎట్లా నూనెని ఎట్లా సపరేట్ చేస్తుంటారు మళ్ళీ అందులో పల్లీలు అవి ఉంటాయి కదా, ఎట్లా మీరు మళ్ళీ?
అయిపోతుంది అన్న. అవును అవును అవును. ఇప్పుడు పల్లి అంతా కేక్ లాగా చెక్కలాగా అయిపోతుంది అన్న. ఆ చెక్క సైడ్ కట్టేస్తుంది. మన ఏది రోల్ అవుతుందో దానికి రోల్ కట్టేసుకుంటుంది చెక్క అంతా.
ఓకే. ఓకే. ఆ!
సో మధ్యలో నూనె ఉంటుంది.
హ్మ్.
మనం నూనె కొద్దిగా ఎక్కువ పొంగుతున్నప్పుడు మనం తీసుకొని పక్కకు తీసుకుంటాము.
హ్మ్.
ఒక 1 అవర్ తర్వాత ఆ రోల్ అదంతా బయటికి తీసేసి నూనె మొత్తం కింది నుంచి తీసేసుకుంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకున్న తర్వాత మళ్ళీ అది పెట్టేసి మళ్ళీ ఇంకొక 20 నిమిషాలు చేస్తాము.
హుహు.
ఇంకా అయిపోయినట్టు. గంట 20 నుంచి గంటన్నరలో మొత్తం ప్రాసెస్ అయిపోతుంది.
హుహు.
చెక్క తీయడానికి ఒక 20 నిమిషాలు.
ఓకే. చెక్క కూడా మళ్ళీ మీరు దేనికైనా ఉపయోగిస్తారా దాన్ని?
చెక్కను వచ్చేసి మనం ఆవులకి ఎద్దులకే పెట్టేస్తామన్న.
మళ్ళా దాని కింద వాడేసుకుంటారు.
దాని కింద దాంట్లోకి ఎద్దు పనిచేసిన తర్వాత దానికి ఆవులు ఉన్నాయి కదా, ఆవులకు పెట్టేస్తాం.
హుహు. ఓకే.
అదే మంచి ఫ్యాట్ ఉంటుంది కదా దాంట్లో, పాలు కూడా కొద్దిగా ఎక్కువ ఇస్తాయి.
అవును. మనం పత్తి చెక్క, ఈ ఆముదం చెక్క లాగా ఇది మన వేరుశనగ చెక్కను కూడా పెట్టొచ్చు అన్నట్టు.
అది పెడతారు కదా, అదంతా పెట్టచ్చు. అవును అవునన్న,
ఓకే. ఇప్పుడు నార్మల్ ఇప్పుడు నూనె తీస్తారు కదా, నార్మల్గా మనం రిఫైన్డ్ ఆయిల్ అని బయట డబ్బాలలో పెట్టి అమ్ముతారు.
అవును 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 అవును.
అవి ఎన్ని రోజులైనా ఉంటుంది. ఎట్లా ఈ ఆయిల్ మనకు వ్యాలిడిటీ ఏమైనా ఉంటుందా?
మనం దీనికి 6 months అన్న, ల్యాబ్ టెస్ట్ ప్రకారం 6 months వచ్చింది.
6 మంత్స్.
బట్ మనం కస్టమర్కి ఏం చెప్తామంటే 3 months వాడుకోండి, 3 months వాడుకోండి, బెటర్, బెస్ట్ ఉండాలి కదా ఎప్పుడైనా.
3 months వాడుకోండి. హ్మ్. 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 హ్మ్.
సో 3 months వాడుకోమని చెప్తాము.
హ్మ్.
బయట మీరు నూనె చూసుకుంటే అది రీఫైండ్, దాని మీద వాడు రీఫైండ్ అని రాస్తాడు.
అవును. అవును.
ఇంగ్రీడియంట్స్లో చూస్తే రీఫైండ్ అనే ఉంటుంది.
అవును. అవును.
ఇంగ్రీడియంట్స్లో రీఫైండే, దాని పేరు రీఫైండే. అంటే దాంట్లో ఏం కలిపి ఉందో ఎవరికి తెలియదు.
అవును. కరెక్ట్.
దాంట్లో అసలు పల్లీలు ఉన్నాయా
కావాల్సిన మినరల్స్ మొత్తం ఫిల్టర్ చేసి మనకు ఉత్తి పల్సటి నూనె ఇస్తారు వాడు.
అంతే. 7 స్టేజ్లో ప్రాసెసింగ్ చేస్తారన్న.
హ్మ్. హ్మ్.
ఒక స్టేజ్లోనేమో దాంట్లో ఉన్న గుజ్జంతా గుంజేస్తారు హీట్ చేసి, ఫుల్ హీట్.
అవును. హ్మ్. హ్మ్.
ఆయుర్వేదంలో చెప్పేసిన ఆల్రెడీ, ఆయుర్వేదంలో ఒకసారి హీట్ చేసిన ఆయిల్ మళ్ళీ హీట్ చేయకూడదు.
ఆ! ఓకే.
సో ఇందులో అసలు హీట్ అవ్వదు.
అవును.
సో అది ఆ హీటింగ్లో ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ అవుతుంది.
హ్మ్.
తర్వాత దానికి స్మెల్ వస్తుంది కదా, ఎక్కువ రోజులు దాని షెల్ లైఫ్ పెంచడానికి ఒక కెమికల్ వేస్తాడు.
అవును. హ్మ్.
ఆ ఫిల్టరేషన్లో ఆ స్మెల్ పోతుంది, ఆ టేస్ట్ పోతుంది, ఆ ఫ్లేవర్ పోతుంది.
హ్మ్.
ఇంకా డిఫరెంట్ అన్ని ఆయిల్స్ మిక్స్ చేస్తారు.
హ్మ్.
పామ్ ఆయిల్ మిక్స్ చేయొచ్చు, వెజిటేబుల్ ఆయిల్ మిక్స్ చేయొచ్చు, ఏదైనా అన్ని మిక్స్ చేసి మనకి మళ్ళీ దాన్ని రీఫైన్మెంట్ చేసి, ఇప్పుడు పల్లి నూనె అంటే ఒక ఫ్లేవర్ వేస్తాడు, అదే పల్లి.
హ్మ్. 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 అవును. అవును.
కుసుమ కావాలంటే ఒక ఫ్లేవర్ వేస్తాడు, కలర్ చేంజ్ అంతే.
అంతే.
కలర్ను బట్టి ఆయిల్ తప్ప మనకు తెలియదు, ఎవరు తెలియదు.
కానీ వాడు ఎట్లా కలుపుతుండేనో తెలియదు. ఇదైతే ఒరిజినల్ అన్నట్టు.
ఇది ఒరిజినల్ ప్యూర్. ఇంకా మన కళ్ళ ముందే చూడొచ్చు మీరు, ఓపెన్ డోర్స్ క్లోజ్ చేయముండదు.
హ్మ్.
మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా చూడొచ్చు.
అవును. హ్మ్.
మీ కళ్ళ ముందే నూనె తీసుకొని కూడా వెళ్ళిపోవచ్చు.
ఓకే. ఇప్పుడు ఇందులో మీరు పల్లి నూనె తీస్తారు కదా, వేరే నూనె కూడా తీసుకోవచ్చా?
పల్లి తీస్తాము, కొబ్బరి తీస్తాము, కుసుమ తీస్తాము, నువ్వులు తీస్తాము, అన్ని రకాల నూనెలు ఎందుకు తీసుకోవచ్చు.
హ్మ్. ఏమైనా తీసుకోవచ్చు.
ఒక ఆవ నూనె తీసినప్పుడు కానీ వేప నూనె తీసినప్పుడు కానీ జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే దాని ఫ్లేవర్ వేరే నూనెకు వచ్చే ఛాన్స్ ఉంటుంది.
అచ్చా. అచ్చా అచ్చా.
సో అది తీసుకున్నప్పుడు కొంచెం రోల్ మంచిగా నీట్గా చేసుకుని మళ్ళీ కొత్త తీసుకోవచ్చు.
ఓకే. హైయెస్ట్ మనకి పల్లి నూనెనే ఎక్కువ వస్తుందా నార్మల్?
మనకు ఆర్డర్లు అయితే పల్లి మీదనే వస్తాయి.
హ్మ్.
నూనె క్వాలిటీ వచ్చేసి మనకి క్వాంటిటీ
హ్మ్. హ్మ్.
గింజల నూనె శాతం వచ్చేసి కొబ్బరిలో ఎక్కువ ఉంటుంది, 50% పైనే ఉంటుంది కొబ్బరిలో.
అవును. కొబ్బరిలో. హ్మ్. కొబ్బరి కూడా ట్రై చేసారు ఎప్పుడన్నా?
మనం కొబ్బరి కూడా తీస్తాము, కొబ్బరి నూనె కొబ్బరి డబల్ వస్తుంది.
కొబ్బరి కూడా ఎంత వేస్తే ఎంత వస్తుంది కొబ్బరి?
ఇప్పుడు మనము 14 కేజీలు వేస్తే 7 కేజీల నూనె వస్తుంది, సగానికి సగం వస్తుంది.
హ్మ్. హ్మ్. అచ్చా, సగానికి సగం వస్తుంది. అంటే అవి కూడా ఎట్లా కొబ్బరి మన పచ్చళ్ళు?
కొబ్బరి కురుడీలు దొరుకుతాయి అన్న, మార్కెట్లో దొరికే కొబ్బరిని వాడుకోవద్దు.
హ్మ్.
నా దగ్గర చాలామంది అవి తీసుకొచ్చి బియ్యం పోసుకుంటారు కదా, అవి తీసుకొచ్చి తీయమంటారు.
ఓకే. హ్మ్. అవును. కుడకలు తీసుకొచ్చి ఏమంటారా? అదే.
దాంట్లో సల్ఫర్ కలుపుతారు, ఆ తెల్ల ఉండడానికే సల్ఫర్ వేస్తారు.
అచ్చా.
ఆ సల్ఫర్తో నూనె వాడినాం అనుకో మన జుట్టు ఊసిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది.
ఓకే. ఓకే. కాబట్టి కొబ్బరి అయితే ఎట్లాంటి కొబ్బరి కురుడి.
కురుడి రౌండ్గా ఉంటుంది, కోప్రా అంటాం.
అచ్చా అచ్చా అచ్చా.
సో మనకు రౌండ్గా బాల్లా ఉంటుంది అది.
లోపల మన రౌండ్గా. అవును.
సో దాన్ని తీసుకొని బ్రేక్ చేసుకుంటాం మనమే బ్రేక్ చేయాలి. ఆ బ్రేక్ చేసి కూడా తెచ్చుకోవద్దు, 4 ముక్కలుగా బ్రేక్ చేసి అందులో వేసి తీసేస్తాం.
హ్మ్. హ్మ్. అచ్చా అచ్చా.
అట్లా కొబ్బరి నూనె కూడా తీయొచ్చు అన్నట్టు.
అవును అవును, కొబ్బరిలో మాత్రం నీళ్ళు ఏమన్నా ఈ మొత్తం నూనెలో ఏదన్నా నీళ్ళు ఏంటంటే అది కొబ్బరి మాత్రమే.
ఓకే. ఇంకోటి ఈ నూనె తీసినప్పుడు మనకి ఇది ఏంటంటే బాగా జిగురుగా ఉంటుంది. చాలా మందికి డౌట్ వస్తుంది, ఇది కూరలు వేసుకుంటే కూర కూడా బంక బంక అవుతుందా ఎట్లనే డౌట్ వస్తుంది.
అవునన్న, అవును. లేదన్న,
నార్మల్గా నూనె వేసుకున్న టేస్ట్ వస్తుంది, మనం మారే అవకాశం ఉంటుంది కూరలలో కూడా.
నూనె అయితే మన కూర టేస్ట్ అయితే అసలు మారదన్న. ఇంకోటి ఏంటంటే బయటిది 3 స్పూన్లు వేస్తే మనం ఒకటే స్పూన్ వేస్తాం.
అచ్చా.
అప్పుడు మనకు ప్రైస్ కూడా తగ్గుతుంది. అందరు ప్రైస్ భయపడతారు, డబల్ ప్రైస్ డబల్ ప్రైస్ అని.
అవును.
అక్కడ ప్రైస్ తగ్గుతుంది, దాంతోపాటు మన హెల్త్ తగ్గుతుంది, అండ్ కూర కూడా మంచి టేస్ట్ కూడా వస్తుంది.
అచ్చా.
మనకు నూనె తీసుకున్న వాళ్ళకి అదే చెప్తాం, బయటది 3 స్పూన్ చేసుకుంటే అంటే 3 లీటర్లు వాడితే మన 1 లీటర్ సరిపోతుంది, దాంతోపాటు మంచి టేస్ట్ మారుతుంది, మీ హెల్త్కి కూడా మంచిది అని ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసి కస్టమర్కి ఇస్తాం.
ఓకే. ఇప్పుడు ఎట్లా నూనె ఎంతకి ఇస్తారు మీరు లీటర్ నూనె మీ దగ్గర తీసుకోవాలనుకుంటే?
ఇది లీటర్ వచ్చేసి 450 అన్న, స్టీల్ క్యాన్తో ఇస్తాము 450.
స్టీల్ can తోటి 450కి ఇస్తారు.
ఎవరైనా కస్టమర్ can తీసుకొస్తే వాళ్ళకి 410కే ఇచ్చేస్తాం, 40 రూపాయలు డిస్కౌంట్ కూడా ఇస్తాం Steel can తీసుకొస్తే.
అచ్చా అచ్చా. స్టీల్ can. ఒకవేళ మీ దగ్గరికి వచ్చి మా దగ్గర పల్లీలు ఉన్నాయి, మీ దగ్గర ఆడించుకుంటే అట్లా చేస్తారేమన్నా?
అవును, అట్లా చేస్తామన్న. వాళ్ళు 13 కేజీలు తెమ్మని చెప్తాము, కేజీకి 50 రూపాయలు ఛార్జ్, 650 రూపాయలు తీసుకొని వాళ్ళకి పల్లీలు తీసి ఇచ్చేస్తాం.
అట్లయితే తీసుకుంటారు. అచ్చా, ఎంత నూనె రానేది మాకు సంబంధం లేదు.
అది ఇక సంబంధం లేదు మనకి, 5 పైనే వస్తుంది. పల్లి క్వాలిటీ బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది.
మారుతుంటుంది అన్నట్టు.
అవును చెప్తాం, అదే ముందు చెప్పే ఇస్తాం.
ఓకే. ఇప్పుడు నార్మల్గా పల్లి నూనె తీస్తారు కదా, పల్లిలో చాలా వెరైటీస్ ఉంటాయి. K6 అని ఉంటుంది, కదిరి అంటారు, కదిరి 6 మీకు తెలుసు, ప్లస్ చాలా TCGS అని రకరకాల వెరైటీస్ వచ్చినాయి.
K6 అని ఉంటుంది. అవును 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 అవును.
ఏది మంచి వెరైటీ అయితే మంచి బాగుంటుంది దీనికి?
అయితే మనము దేశీ పల్లిలో సేమ్ K6 ఏదైతే వచ్చిందో ఒరిజినేట్ అయిందో అది దేశీ పల్లి నుంచే వచ్చింది యాక్చువల్గా. ఆ పల్లిదే ఇది. సో మనము K6 వాడమని చెప్తాం.
ఓకే.
K6లోనే క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, దేశీ పల్లిలో కూడా ఆయిల్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. దేశీలో 2 రకాలు ఉంటాయి, రెడ్ ఉంటుంది, పింక్ ఉంటుంది. పింక్ ఏమో తినడానికి మనం ఇంట్లోకి, రెడ్ ఏమో ఆయిల్ కోసం. సో దాని నుంచి వచ్చిందే ఈ K6.
ఓకే Okay. ఇప్పుడు ఇందులో పల్లీలు కూడా మనము పంటకెళ్ళి కోసిన తర్వాత ఎన్ని నెలల పల్లీలు తీసుకొని ఇందులో వేస్తే మంచి ఆయిల్ వచ్చే అవకాశం ఉంటుంది?
మనకి కొత్త పల్లీలనే కొద్దిగా ఆయిల్ కంటెంట్ ఎక్కువ అనిపిస్తుంది అన్న.
కొత్త పల్లీల, పాత పల్లీలు అయితే తక్కువ.
పాత పల్లీలు అయితే కొద్దిగా తగ్గిపోతుంది. అది ఇక ప్రాసెస్ అన్న, స్టోరీ ఎట్లా చేసిరు దాని మీద చాలా డిపెండెంట్ ఉంటుంది.
నార్మల్ ప్లాస్టిక్ బాటిల్ అయితే మీరు స్టీల్ బాటిల్ ఇస్తుంటారు కదా, ప్లాస్టిక్ బాటిల్ అయితే బాగుండదు అన్నట.
అవునన్న, ప్లాస్టిక్లో అయితే మనకి ఎండకు పోయినప్పుడు ఆయిల్ హీట్ అవుతుంది కదన్న, అప్పుడు ప్లాస్టిక్ మాలిక్యూల్స్ లోపలికి పోతాయి.
అవునవును
ప్లాస్టిక్ ఎంత భూతమో మనకు తెలుసు, మన లైఫ్లో మొత్తం 100% కలర్ మారుతుంది, స్మెల్ మారుతుంది.
అవునవును. ప్లస్ స్మెల్ కూడా మారే అవకాశం ఉంటుంది.
ఇంకా అది ఇక ప్లాస్టిక్ వాడకూడదు అని చెప్పేసి ఒక లక్ష్యం కూడా అన్న.
అచ్చా.
ప్లాస్టిక్ని మినిమైజ్ చేయాలి మనం. వాడేమో ఊరికే ఆయిల్ ప్యాకెట్లో వేసి ఇచ్చేస్తాడు, అది ఎండకు వస్తుంది, వానకు వస్తుంది. సో అప్పుడు హీట్ అయినప్పుడు మాలిక్యూల్స్ దాంట్లోకి పోతుంది, మళ్ళీ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా.
ఓకే ఓకే.
సో దాన్ని అవాయిడ్ చేయడానికి.
ఇప్పుడు ఎద్దు గానుగ తెచ్చారు మీరు, దాదాపు సంవత్సరం నుంచి నడిపిస్తున్నారు.
అవునన్న,
దీన్ని ఎట్లా ఎన్ని సంవత్సరాల వరకు నడిపించుకునే అవకాశం ఉంటుంది ఎద్దు గానుగ?
ఇది వాళ్ళు చెప్పడం లైఫ్ అయితే 15 years చెప్పారన్న. 15-20 years అయినా కూడా ఏం కాదనే చెప్పారు.
15 సంవత్సరం.
దీంట్లో పోతే ఒక మన రోకలు పోతుంది, రోకలు ఒకటి అరిగిపోతుంది పైది, అది అరిగిపోయినప్పుడు మార్చుకోవడం అంతే.
అది అరిగిపోతుందేమో. అది ఎంత ఉంటుంది ఒకవేళ సపరేట్గా అది ఒక్కటి కొను, అది ఒక్కదానికి 15,000 రూపాయలు అవుతుంది.
అది పోతే 15,000 వరకు అవుతుంది అన్న ఖర్చు. అవును అవును.
దీంట్లో ఎప్పుడన్నా మనం గ్రీసు ఏమైనా ఆయిల్ ఏమైనా ఏం అవసరం లేదు.
ఏం చేయమన్నా, ఏది చేయమన్నా, ఏది పెట్టము, ఊరికే నార్మల్గా తిరుగుతుంది అంతే.
ఎప్పుడన్నా వర్షం వచ్చి గాలికి బయట టెంపరేచర్ ఉంటుంది కదా, పర్రలు రావడం ఇరిగిపోవడం ఏమైనా గమనించారా ఎద్దు గానుగ?
అవును, ఏది రాలేదు ఇప్పటివరకు మనకు ప్రాబ్లం అయితే ఏం రాలేదు, ఏం కాలేదు ప్రస్తుతానికైతే.
బయట టెంపరేచర్ ఏడ పెట్టినా కానీ ఏం కాదు, ఉబ్బడము నీళ్ళు పడగా.
మనకు షెడ్ ఉంది కదా వాటర్ పడకుండా, సో కాపాడుకోవాలి అంతే.
అచ్చా అచ్చా. వాటర్ పడకుండా కాపాడుకోవాలన్నట్టు.
మనం దానిపైన 100% ఛాన్స్ ఉంటుంది.
కొంచెం వాటర్ పడితే మళ్ళీ చెక్క ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా.
నీళ్ళైతే పడకుండా చూసుకోవాలి.
ఓకే, ఈ విధంగా చేస్తున్నట్టు మీరు.
అవును
ఎట్లా ఈ ఆయిల్ని మీరు చాలామంది రైతులకు ఇస్తున్నారా, లేదా నార్మల్గా యూజ్ చేసుకునే వాళ్ళకి తీసుకున్న వాళ్ళు ఏమంటారు?
అవునన్న, ఊర్లో కొంతమంది కొంటారన్న, వాడిన వాళ్ళందరూ ఒకటే చెప్తారు, మంచిగా ఉంది ఆయిల్, కొంచెం వేసుకున్నా కూడా మంచి టేస్ట్ అవుతుంది, బాగుందనే చెప్తారు. ఇంకోటి నా ఇన్స్టాగ్రామ్ త్రూ మార్కెట్ చేస్తా, మా ఆఫీస్ ఫ్రెండ్స్ ఉంటారు కదా హైదరాబాద్లో, వాళ్ళకి ఇస్తుంటా.
అవును. ఓకే
ఇంకా తెలిసిన వాళ్ళకి ఇలా ఇక ఒకసారి వాడిన వాళ్ళు ఇంకొకరికి చెప్పడం, ఇంటి పక్కల వాళ్ళకి చెప్పడము, అలా అవుతుంది.
ఓకే. ఇప్పుడు ఎవరికైనా కావాలంటే కూడా ఇస్తారు మీరు.
కావాలంటే కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తాం, ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తున్నాం, ఇప్పుడే స్టార్ట్ చేసినాం.
ఒక ఎవరైనా కొత్తగా నేను కూడా ఎద్దుగాను పెట్టుకోవాలనుకుంటున్నా, కొంచెం నాకు తెలియదు, వచ్చి మీ దగ్గర నేర్చుకోవాలంటే కూడా
అవునన్న, అవును, రావచ్చు, ఆల్వేస్ welcome. వచ్చి చూడొచ్చు అసలు షెడ్ ఎంత అవుతుంది, దీనికి ఒక రూమ్ కావాలి సపరేట్గా, ఆవులకు షెడ్ కావాలి, గడ్డి కావాలి, ఇదంతా ఎట్లా మెయింటైన్ చేస్తున్నాము, రా స్టాక్ ఎట్లా మెయింటైన్ చేస్తాము, ఆయిల్ ఎట్లా స్టాక్ చేసుకుంటాము, ఇవన్నీ మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలి, అవన్నీ కూడా నేర్పించడానికి రెడీ.
ఓకే, నేర్పిస్తారు అన్నట్టు.
అవును
మీరు స్టాక్ విషయం కూడా చెప్తారు కదా, ఎట్లా దీన్ని ఎట్లా ఎన్ని రోజులకు ఒకసారి తీసి ఎట్లా స్టాక్ పెట్టుకుంటే ఎట్లా అమ్ముతారు ఏమంటే
అవును, నేను ఎప్పుడు ఒక 20 to 30 litres maintain చేస్తాను, అది మినిమం.
మినిమం
అది మూవ్మెంట్ అవుతుందంటే మళ్ళీ తీస్తూనే ఉంటా అంతే.
స్టార్ట్ చేస్తారు అన్నట్టు, అవసరం తగ్గట్టుగా వాడతారు.
అవసరం తగ్గట్టు తీస్తాం, ఎందుకంటే ఎక్కువ రోజులు కూడా నూనె పెట్టొద్దు కదా మన దగ్గర.
అవును
30 లీటర్లు అంటే మనకు వారం రోజుల్లో 30 లీటర్లు వెళ్ళిపోతూనే ఉంటుంది ఈజీగా.
అవును, కొనేవాళ్ళు ఉన్నారంటే ఏమంటే మీరు అమ్మేస్తుంటారు అన్నట్టు.
సో దాన్ని బట్టి మళ్ళీ పోయింది అనగానే రోజుకు 2 షిఫ్ట్లు అయినా ఆర్డర్లను బట్టి తీస్తూనే ఉంటాం. ఇప్పుడు కంటిన్యూగా నడుస్తూనే ఉంది, 3 రోజుల నుంచి డైలీ ఒక షిఫ్ట్ నడుస్తుంది.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి అదేవిధంగా సామాన్యులకు కూడా ఇది చాలా ఉపయోగకరమైనటువంటి అంశం అని చెప్పుకోవచ్చు.
యా.
సామాన్యకి ఒక ఎద్దుగానుగా పెట్టుకున్నట్టయితే మంచి ఉపాధి మార్గంగా కూడా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా స్వచ్ఛమైనటువంటి నూనెని, స్వచ్ఛమైనటువంటి ఆరోగ్యాన్ని కూడా పంచే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఈ ఎవరైనా సరే మీరు కూడా ఎద్దుగానుగా పెట్టాలనుకున్నా సరే మీకు కూడా వీళ్ళు శివగారు న్యాచురల్గా తీస్తున్నట్టు ఆయిల్ కూడా మీరు కొనుగోలు చేయాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఎక్కడికైనా వీళ్ళు పార్సల్ ద్వారా, ఇతర సర్వీసెస్ ద్వారా కూడా మీకు ఇంటి దగ్గర కూడా పంపించే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి ఇది రోజు ఈ వీడియోలో శివగారు చేస్తున్నట్టు ఎద్దుగాని యొక్క సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాన్ వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రి క్లినిక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.